రెండవది, ఈ రెండవ మోకాళ్ళ ప్రార్థన ఏ విధముగా ఉపయోగపడుతుందని మీరు చూసినప్పుడు దాదాపుగా రాజు అంటే యాభై మూడు యాభైలు నూట యాభై, అలాగే ముగ్గురు అంటే నూట యాభై ముగ్గురు ఎవరి దగ్గరికి వచ్చారు? ఏలియా దగ్గరికి వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. యాభై ఐదు మందికి ఒక అధికారిగా ఏలియా దగ్గరికి వచ్చినప్పుడు ఆకాశం నుండి అగ్ని వచ్చి వారందరూ కూడా బూడిదైపోయారు. వినాలి, పట్టుకోవాలి మాటలు. ఈ వార్త వెళ్ళినటువంటి రాజు దగ్గరికి వెళ్ళింది ఈ సమాచారము. మరలా అదే రాజు మొదట ఎలాగైతే యాభై ఒక్క మందిని పంపించాడో రెండవసారి కూడా యాభై ఒక్క మందిని పంపించాడు. ఆ యాభై ఒక్క మందిలో కూడా వీడు ఏం చేశాడో ఇక్కడ చూసినప్పుడు మనం చూస్తున్నాం. ఆ వీడు వచ్చి దైవజనుడా త్వరగా దిగి రమ్మని రాజు ఆజ్ఞాపించుచున్నాడు నేను. అలాగే మొదట యాభై ఒక్క మంది ఏ విధంగా అగ్ని చేత బూడిదైపోయారో రెండవ గుంపు కూడా అగ్ని చేత ఆ కాలిపోయి బూడిదైపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరలా ఈ విషయం రాజుకు తెలిసినప్పుడు మరలా రాజు మరలా యాభై మందికి ఒక మనిషి ఇచ్చి పంపించాడు. అయితే ఈ యాభై మందిని ఈ ఒక మనిషి వారు బ్రతికారు. మీరు గుర్తుపెట్టుకో, ఎలా బ్రతికారు, ఎందుకు బ్రతికారు, దానికి కారణం ఏమిటి అని మనం చూస్తే, మొదట ఉన్నవాడు అతను వెనకున్నటువంటి యాభై మందిని రక్షించుకోలేకపోయాడు. రెండవ గుంపులో ఉన్నవాడు, నాయకుడిగా ఉన్నవాడు, నాయకుడికి వెనకున్నటువంటి ప్రజలను రెండవ వాడు కూడా తన ప్రజలను తనను కాపాడుకోలేకపోయాడు. అయితే మూడవ వాడైతే తనను తనతో పాటు ఉన్న వారిని కూడా కాపాడుకున్నాడు అనే సత్యాన్ని ఈ సందర్భంలో మనం తెలుసుకోవాలి. ఇది ఎలా జరిగింది అని మనం ఆలోచించినప్పుడు వీరిద్దరిలో గర్వం అనేది కనబడుతూ ఉన్నది, పలుకుబడిని ఉపయోగించినట్లుగా కనబడుతూ ఉన్నది, అధికార బలాన్ని ఉపయోగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మూడో వాడి దగ్గరికి వచ్చినప్పటికీ దేవుని బిడ్డలారా, ఆ మనుషుడు మోకరిల్లినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే దీనత్వంలోకి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మోకరించడం ద్వారా, మోకరించి ప్రార్థించడం ద్వారా, మోకరించి వేడుకోవడం ద్వారా దేవుడు కనికరించాడు, దేవుడు కృప చూపాడు అనే విషయాన్ని ఇక్కడ మనం నేర్చుకోవాలి. కనుక తాను తనతో ఉన్న వారిని రక్షించుకున్నాడు లేక కాపాడుకున్నాడు. దేవుని బిడ్డలారా, నీవైనా నేనైనా నిజముగా రెండు మోకాళ్ళ మీద నిలబడి నువ్వు మోకరించగలను నేర్చుకుంటే నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా రక్షించుకోగలుగుతావు. కుటుంబంలో ఎందరైతే ఉన్నారో వారందరినీ కూడా మనం రక్షించుకోగలుగుతాము, కాపాడుకోగలుగుతాం. ఏమండి, అపవాది చేతిలో పడకుండా, ఈ లోకం అనే పాపంలో మునిగిపోకుండా నీతో పాటు నీతో ఉన్నటువంటి నీ కుటుంబాన్ని కూడా నువ్వు రక్షించుకోగలుగుతావు.
మోకరించి ప్రార్థించినప్పుడు ఈ మూడో గుంపును మీరు చూడవచ్చు. అన్ని సమానమైన గుంపులే, కానీ మోకరిల్లనటువంటి రెండు గుంపులు కూడా, ప్రార్థనా జీవితం లేనటువంటి రెండు గుంపులు కూడా, సరైన విధానంలో మోకరించి ప్రార్థించలేని గుంపులన్నీ కూడా అపవాది దాడికి గురైపోయి మీరు గుర్తించాలి. ఎవరైతే మోకరిల్లి ప్రార్థన చేయడం ప్రారంభించారో, మోకాళ్ళ ప్రార్థన మీద ఉండి ఎవరైతే మోకాళ్ళ మీద ఉండి ప్రార్థనలు అడుగుతూ ప్రారంభించారో వారు వారి యొక్క పిల్లలు లేక వారి సంతానము లేక వారి కుటుంబము తనతో ఉన్న వారందరూ కూడా రక్షించబడ్డారు. ఈ సత్యమే మనం నేర్చుకోవాలి. కనుక రెండవ ప్రార్థన ఏం చేస్తుంది అంటే, నీవు గనుక నీ ఇంట్లో మోకరించి ప్రార్థించగలిగితే, నీవు కనుక దేవుని సన్నిధికి వచ్చి రెండు కాళ్ళు మోకరించి ప్రార్థించగలిగితే నీతో పాటు నీ సంతానాన్ని, నీతో పాటు నా నీ కుటుంబాన్ని ఆ ప్రార్థన ఏం చేస్తుంది? రక్షిస్తుంది, రెండు కాపాడుతుంది అనే విషయాన్ని బిడ్డలారా మనం గమనించాలి. కనుక మనం కుర్చీల్లో కూర్చుని శరీరం సహకరించడం లేదు అనడానికి వీలు లేదు. ఒక అరగంట లేక ఒక గంట ప్రార్థించడానికి మన శరీరాలేమి ఆ మరణ స్థితిలోనికి ఏమి వెళ్ళవు. ఇంకా ప్రార్థించడం ద్వారా బలం వస్తుంది, ప్రార్థించడం ద్వారా తేలికవుతుంది నీ హృదయం, నీ మనసు, నీ శరీరం కూడా తేలికగా ఉంటుంది. ఇది అనుభవించిన వారికి అర్థమవుతుంది. కనుక దయతో జ్ఞాపకం చేసుకుని మీ మీ యొక్క కుటుంబాల్లో ఒకవేళ అంతకీ శరీరం సహకరించకపోతే ఆ ఏదైనా స్టూలునో లేక కుర్చీనో మీరు సపోర్ట్గా పెట్టుకోవచ్చు. కానీ మీ రెండు మోకాళ్ళు నేల మీద ఉండాలి, గుర్తుపెట్టుకోండి. నీవు నీతో పాటు నీ కుటుంబాన్ని, భార్యనో భర్తనో మీ పిల్లలనో లేక మీ సంతానాన్నో లేక ఎవరినైనా మీ నీతో పాటు ఉన్న వారిని రక్షించుకోవాలి, కాపాడుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా అది మోకాళ్ళ ప్రార్థన అయి ఉండాలి. దానికి నువ్వు మీరు చూడవచ్చు, మనం సంఖ్యాకాండంలో చూసినప్పుడు అది చూడొద్దు, కానీ మోషే ప్రార్థన చేస్తాడు. యెహోషువతో యెహోషువ జయిస్తూ ఉంటారు. యెహోషువతో పాటు ఉన్నటువంటి సైన్యం అంతా కూడా ఇశ్రాయేలు ప్రజలు జయాన్ని చూస్తారు. ఆ చేతులు దిగుతూ ఉన్నప్పుడు ఏమవుతుందో అని మనం చూస్తున్నప్పుడు ఓటమిని చూస్తూ ఉన్నాం. అంటే మోకరించి ప్రార్థించడం మనం చూస్తూ ఉన్నాం. గనుక దయతో జ్ఞాపకం చేసుకుని మన జీవితాల ఎదుగుదల లేకుండా ఏమిటి మనల్ని మనం రక్షించుకోలేక, మన కుటుంబాన్ని రక్షించుకోలేక చేస్తున్న స్థితి ఏమిటంటే, ప్రార్థన అనే పేరుతో అపవాది మనల్ని మోసగిస్తూ ఉన్నాడు. అంటే మోకాళ్ళ ప్రార్థనలో ఉన్న శక్తి వేరు, మోకాళ్ళ ప్రార్థనలో బలం వేరు. మోకాళ్ళ ప్రార్థన ద్వారా ఏదైనా సాధించుకోగలుగుతాం.
కుర్చీలో కూర్చున్నో బాస పెట్టలేసుకున్న ప్రార్థన చేస్తే దానికి అంత పట్టు ఉండదండి. ఆలకించడంటే ఆలకిస్తాడే కాదనడం లేదు, కానీ అది ఎప్పుడుకో జరగవచ్చు. నిత్యముగా శీఘ్రముగా మన జీవితంలో జరగాలి అంటే ఇక్కడ మరి రెండు గ్రూపులు చనిపోవడానికి ఒక ఒక గ్రూప్ నిలవడానికి కారణం ఇదే. వెంటనే ఆ మనుషుడు ఆ దైవజనుడు ఎదురుకి వెళ్ళిపోయి మోకరిల్లాడు. మోకరించడం ద్వారా తనను కాపాడుకున్నాడు, తనతో ఉన్న వారిని కాపాడు. మరి మనం కూడా మీ కుటుంబంలో మోకాళ్ళ మీదకు రండి, మోకరించి ప్రార్థన చేయి. మోకరించలేకపోతున్నాను, ఇంకా కిందకి దిగిపోతున్నాను అనుకున్న సందర్భంలో కుర్చీ సపోర్ట్ పెట్టుకో, నీ చేతులు కుర్చీ మీద పెట్టుకో, లేదా ఒక స్టూల్ మీద పెట్టుకో. కానీ మోకరించు, నువ్వు ప్రార్థన చేయడం ప్రార్థించు, ఖచ్చితంగా గొప్ప కార్యాలు మనము చూడగలుగుతాం. మొదటి ప్రార్థన ఏమో ఎండిన స్థితి నుంచి సిగిరించే స్థితిలోనికి ఏమండి నడిపిస్తూ ఉన్నది. రెండవ ప్రార్థన మోకాళ్ళ ప్రార్థన, మనతో పాటు మన తోటి వారిని లేక నాతో పాటు నా కుటుంబస్తులను రక్షించడానికి సహాయపడుతూ ఉంది. విషయాన్ని మీరు గుర్తించాలి.